పేరుకు అదో పెద్ద సంస్థ united nations అంటే ఐక్యరాజ్య సమితి. 1952లో న్యూయార్క్ సిటీలో ఉంది. దీని కార్యాలయాలు జెనీవా, వియన్నా, నైరోబీలోనూ ఉన్నాయి. యుఎన్ సెక్రటేరియట్ మాత్రం న్యూయార్క్ సిటీలో ఉంటుంది. ప్రపంచానికి ఏ సమస్య వచ్చినా అది నివారించేందుకు ముందుకు వస్తుంది. కరోనా నుంచి యుద్ధాల దాకా అన్ని దేశాలను ఆదుకునే ప్రయత్నాలు చేస్తుంది. కానీ దానివల్ల ఉపయోగం ఏమిటన్నది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా మారింది. దేశాలను కాపాడే విషయంలో, యుద్ధాలను నివారించే విషయంలోనూ ఆది నుంచి విఫలమవుతూనే ఉంది. ఏ యుద్ధాన్ని కూడా ఐరాస నివారించలేకపోయింది. పైగా దాని నిర్ణయాలు వివాదాస్పదంగానూ మారుతున్నాయి. కరోనా సమయంలో అది చైనా చేసిన కుట్ర అని తెలిసిన ఐక్యరాజ్య సమితి పరోక్షంగా దానికే మద్దతు ప్రకటించింది. చైనాను కట్టడి చేయడం విషయంలో, అమెరికాకు హద్దులు చూపడం విషయంలో united nations విఫలమవుతూనే ఉంది. అలాంటిది ఇప్పుడు మన దేశం అంతర్గత విషయాల్లో జోక్యం కలిగించుకోవడం చర్చనీయాంశంగా మారింది. అసలు ఐరాస ఎందుకు ఏర్పడింది, ఏం చేస్తుందన్న విషయాలపై అందరికీ ఆసక్తి ఏర్పడింది. మొన్నటికి మొన్న ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్టుపై జర్మనీ, అమెరికాలు చేసిన వ్యాఖ్యలకు మన విదేశాంగ శాఖ ఘాటుగా సమాధానం ఇచ్చింది. వాటి కనుసన్నల్లో పనిచేస్తున్న ఐక్యరాజ్య సమితి సైతం ఈ అంశంలో జోక్యం చేసుకుంటూ మన దేశానికి ఎన్నికల విషయంలో సలహా ఇచ్చింది. కేజ్రీవాల్ అరెస్టు నేపథ్యంలో మన దేశంలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో తగిన జాగ్రత్తలు పాటించాలని ఐరాస సూచించింది. అయితే ఐరాస మన ఎన్నికల విషయంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం విడ్డూరంగా ఉంది. ఐరాస పేరుకు మాత్రమే ఉంది, తన ఉనికినే అది కాపాడుకోలేకపోతుంది. దేశాల మధ్య ఘర్షణలను నివారించడం, ప్రపంచంలో ఎక్కడా యుద్ధాలు జరగకుండా చూడటం, శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పడం ఇవి ఐక్యరాజ్య సమితి స్థాపనోద్దేశ్యాలు. కానీ ఆ సంస్థ ఏర్పడిన నాటి నుంచి తన బాధ్యతలను నెరవేర్చిన దాఖలాలు కాగడా పట్టుకుని వెతికినా కనిపించవు. కనీసం ఉద్రిక్తతలను తగ్గించేందుకు కృషి చేసిన సందర్భాలు కూడా లేవు. దేశాల మధ్య యుద్ధాలు సంభవించినప్పుడు ఫార్మాలిటీగా శాంతిని పాటించాలంటూ ఒక ప్రకటన జారీ చేసి ఊరుకుంటుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఐక్యరాజ్య సమితిని ప్రపంచంలో ఏ దేశమో పట్టించుకోవడం లేదు. వియత్నాం, ఇరాక్, ఇరాన్ యుద్ధం, ఆఫ్ఘన్లో అంతర్యుద్ధం, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలోని వివిధ దేశాల్లో జరిగిన ఘర్షణలను నివారించడంలో సమితి పూర్తిగా విఫలమైంది. తాజాగా ఇజ్రాయెల్ హమాస్ల మధ్య, ఉక్రెయిన్ రష్యాల మధ్య యుద్ధాలను సైతం సమితి నివారించలేకపోయింది. సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనీ గుటెరస్ పాలస్తీనాలో గాజా ప్రాంతంలోని పరిస్థితి కళ్లారా చూసి మానవీయ సాయాన్ని తక్షణం అందించాలని, ఆహారం, ఇతర సామాగ్రి సరఫరా గాజాలోని అన్ని ప్రాంతాలకు నిరాటంకంగా జరిగేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. అయినా ఆయన విజ్ఞప్తిని ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదు. తాజాగా అంతర్జాతీయ న్యాయస్థానం ఈ విషయమై ఇజ్రాయెల్కు ఆదేశాలు జారీ చేసింది. సమితి ఆదేశాలను ఏ దేశము ఖాతరు చేయడం లేనప్పుడు ఇంతకన్నా నిదర్శనం మరొకటి కనిపించదు. ఇటువంటి సంస్థ మన దేశంలో ఎన్నికల ప్రక్రియ సజావుగా సక్రమంగా జరుగుతుందని ఆశిస్తున్నట్లు ప్రకటించింది. మన దేశంలో సార్వత్రిక ఎన్నికల క్రమం తప్పకుండా జరుగుతున్నాయి. ఇప్పుడు 18వ సార్వత్రిక ఎన్నికలకు దేశం యావత్తూ సిద్ధమవుతుంది. ఈ సమయంలో భారతదేశం తమ ఎన్నికలను ఎలా జరపాలో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న విషయంలో ఐక్యరాజ్య సమితి సుద్దులు చెప్పడాన్ని దౌత్యవేత్తలు ఖండించారు. గడువు ప్రకారం ఎన్నికలు జరిపించకుండా మొత్తం అధికారాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటున్న దేశాధినేతలు ఐరాస పట్టించుకోలేదు. మొన్నటికి మొన్న రష్యా అధ్యక్షుడు పుతిన్ ఎన్నిక ఎలా జరిగిందో అందరికీ తెలుసు. అటు ఉత్తర Korea supreme leader Kim Jong Un Deepavali రాకెట్లను పేల్చినట్లు క్షిపణులను ప్రయోగిస్తున్నాడు. ఇవేవి ఐరాసకు పట్టవు. రాజ్యాంగాలను మార్చివేస్తూ అధికార పీఠాలపై శాశ్వతంగా తిష్టవేస్తున్న సైన్యాధికారులు నియంతల జోలికి వెళ్లకుండా ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం దేశమైన మన దేశానికి సలహాలు ఇవ్వడాన్ని ఏమనుకోవాలి? ఇజ్రాయెల్ రష్యాలు సాగిస్తున్న యుద్ధంలో పాలస్తీనా, ఉక్రెయిన్లలో వేలాది మంది ప్రజల ప్రాణాలు కోల్పోయారు. ఈ మారణ హోమాలను నివారించలేకపోయిన సమితిని భారత్లోని అంతర్గత పరిస్థితిని గురించి మాట్లాడే హక్కు ఎక్కడిది? భారత్లో జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఓటు వేసేందుకు తగిన వాతావరణాన్ని కల్పించాలంటూ సలహా ఇవ్వడం సమితి దుస్సాహసం కాక మరేమిటని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం భద్రతా మండలి తొలిసారిగా ఇజ్రాయెల్ దళాల దాడులు ఆపాలని కోరుతూ చేసిన తీర్మానంపై అమెరికా అసలు ఓటింగ్లోనే పాల్గొనలేదు. మొత్తం 15 దేశాల్లో 14 దేశాలు ఈ ఓటింగ్లో పాల్గొన్నాయి. అగ్రరాజ్యమైన అమెరికాకి ఇజ్రాయెల్ ఆప్తదేశమన్న సంగతి యావత్ ప్రపంచానికి తెలుసు. అగ్రరాజ్యం హోదాను వెలగబెడుతున్న అమెరికాను ఎందుకు ఓటింగ్లో పాల్గొనలేదని సమితి ప్రశ్నించిందా? ఆ తీర్మానంపై వీటో చేయకపోవడమే గొప్ప అన్నట్లు సమితి ప్రధాన కార్యదర్శి గుటెరస్ వ్యాఖ్యానించారు. అమెరికా, రష్యా, చైనాల ఆధిపత్యాన్ని ప్రశ్నించేంత ధైర్యం ఐరాసాకు ఉందా అన్నది ఇక్కడ ప్రశ్న. ఇలాంటి సందర్భాల్లోనే అగ్రరాజ్యం స్పందించాలి, లేకపోతే దానికి ఆ హోదా ఎందుకు? ఈ విషయమై చెప్పేవారెవరు? భారత్లో ఏ చిన్న సంఘటన చోటు చేసుకున్నా స్పందించే దేశాలు అమెరికాను ఏమాత్రం ప్రశ్నించలేవు. అలాగే నిజానికి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం భారత్ ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తుంది. అయితే ప్రపంచంలోని పలు దేశాలు భద్రతా మండలిలో చోటు కోసం భారత్కు మద్దతు తెలుపుతుండగా ఒక్క చైనా మాత్రం అది జరగకుండా అడ్డుకుంటుంది. ఈ క్రమంలోనే ఎలాన్ మస్క్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వం లేకపోవడం అర్థరహితమని వ్యాఖ్యానించారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం భారత్ చేస్తున్న డిమాండ్కు ప్రపంచంలోని అత్యంత ధనవంతుడు టెస్లా, స్పేస్ ఎక్స్, ట్విట్టర్ సంస్థల అధినేత ఎలాన్ మస్క్ మద్దతు పలికారు. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన భారత్కు ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్యత్వం ఇవ్వకపోవడం విడ్డూరంగా ఉందని ఎలాన్ మస్క్ వ్యాఖ్యానించారు. ఐక్యరాజ్య సమితిలో ఆఫ్రికాకు శాశ్వత సభ్యత్వం ఇవ్వాలనే డిమాండ్పై ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ చేసిన ట్వీట్కు ఎలాన్ మస్క్ స్పందించారు. ఈ సందర్భంగా ఐక్యరాజ్య సమితిలో సంస్కరణలు అవసరమని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. అంతకుముందు భద్రతా మండలిలో ఆఫ్రికాకు ఒక శాశ్వత సభ్యుడు కూడా లేరని ఎలా అంగీకరిస్తామంటూ ఐక్యరాజ్య సమితి secretary general Antonio Guterres tweet చేశారు.
80 ఏళ్ల క్రితం ప్రపంచాన్ని కాకుండా ఐక్యరాజ్య సమితిలో నేటి ప్రపంచాన్ని ప్రతిబింబించేలా ఉండాలని పేర్కొన్నారు. సెప్టెంబర్లో జరిగే శిఖరాగ్ర సమావేశం ప్రపంచ పాలనపై పునరాలోచించడానికి, పునరుద్ధరించడానికి ఒక అవకాశమని ఈ సందర్భంగా తెలిపారు. అయితే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వానికి సంబంధించి ఇటీవల విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలోనే భారత్కు ఎలాన్ మస్క్ మద్దతు అందించారు. ప్రపంచం ఏదీ తేలికగా ఇవ్వదని, కొన్నిసార్లు అది కూడా తీసుకోవాల్సిన ఉంటుందని జయశంకర్ ఒక ప్రకటనలో తెలిపారు. ఆర్థిక రంగంలో అమెరికాతో పోటీ పడుతూ అగ్రరాజ్య స్థానంపై ఆశలు పెట్టుకున్న చైనాలో సైతం మానవ హక్కులు అధ్వానంగా ఉన్నాయి. చైనా, రష్యాలో అధ్యక్షులుగా ఉన్న జిన్పింగ్, పుతిన్లు జీవితకాల అధ్యక్షులుగా కొనసాగేందుకు రాజ్యాంగాలను మార్చేస్తున్నారు. ఐక్యరాజ్య సమితి ముందుగా తన బాధ్యతలను నెరవేర్చి భారత్ వంటి దేశాలకు సలహాలిస్తే సమంజసంగా ఉంటుందని అంటున్నారు విశ్లేషకులు.